Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. విహారీ లక్ష్మి ఫోటోలను అంబిక పద్మాక్షికి పంపిస్తుంది. పద్మాక్షి ఫోటోను చూసి కోపంగా రగిలిపోతూ యమున యమున అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏంటి వదిన అని యమున అడుగుతూ ఉంటుంది. మా లక్ష్మి మా లక్ష్మి అని చెప్పి లక్ష్మిని పొగడ్తలతో ముంచేస్తూ నెత్తినెక్కించుకుంటావు కదా, ఈ లక్ష్మి ఏం చేసిందో తెలుసా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఏం చేసింది వదిన అని యమున అడుగుతూ ఉంటుంది. నేను చెప్పడం ఎందుకు, నువ్వే చూడు అని చెప్పి పద్మాక్షి ఫొటోస్ని యమునకు చూపిస్తూ ఉంటుంది. లక్ష్మి ఎప్పటికీ అలాంటి పని చేయదు వదిన. లక్ష్మి నిన్న ఏదో ప్రజెంటేషన్ అంది, ప్రజెంటేషన్కు సంబంధించి ఇలా రెడీ అయి ఉంటారు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇదంతా దూరం నుంచి పండు చూస్తూ ఉంటాడు. వాళ్ళిద్దరికీ ఇప్పుడు పెళ్ళవటం ఏంటి పద్మాక్షి అమ్మ, వాళ్ళిద్దరికీ ఎప్పుడో పెళ్ళైపోయింది, ఆ విషయం నీకు తెలిస్తే నువ్వు ఏమైపోతావో అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఆ లక్ష్మి ఇంటికి వస్తుంది కదా, వచ్చిన తర్వాత దాని అంతు తేలుస్తాను, ఈరోజు దాన్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాను అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. వదిన అనవసరంగా తొందరపడకు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అది ఇంకా ఇంత చేస్తున్నా కూడా కళ్ళు అప్పగించుకొని చూడమంటావా, సిగ్గు శరం లేకపోతే సరి అని పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ లక్ష్మి ఇద్దరు కూడా ఒకరికొకరు తలంబ్రాలు పోసుకుంటారు. తలంబ్రాలు పోసుకోవడం పూర్తవగానే ఒకరికొకరు దండలు మార్చుకొని ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ సిగ్గుపడుతూ ఉంటారు. అప్పుడు జాన్ లేచి నుంచొని క్లాప్స్ కొడుతూ ఉంటాడు. Mister Vihari, your presentation amazing అని చెప్పి చెప్తూ ఉంటాడు. Your logo V craft super అని చెప్పి చెప్తూ ఉంటాడు. Mister Vihari, your costumes very amazing, your presentation super. Me presentation, me costumes అన్నీ నాకు నచ్చాయి కాబట్టి నేను మీతో కొలబరేట్ అవ్వాలనుకుంటున్నాను అని జాన్ చెప్తూ ఉంటాడు. Thank you John, thank you so much అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు వెళ్తున్నాను, తప్పకుండా మళ్ళీ వచ్చి అగ్రిమెంట్ మీద సైన్ చేయించుకొని వెళ్తాను అని చెప్పి జాన్ చెప్తూ ఉంటాడు. ఓకే జాన్ అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక జాన్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే సహస్ర కోపంతో విహారీ వైపు లక్ష్మి వైపు అలానే చూస్తూ ఉంటుంది. ఇక విహారీ చాలా సంతోషంతో, Lakshmi thank you, thank you so much, నీకు ఎన్నిసార్లు thanks చెప్పినా తక్కువే, నువ్వు ఉన్న సిచ్యువేషన్లో అసలు ఇలాంటి డైనమిక్ ఐడియా ఎలా వచ్చింది అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. కంగారు పడుతూ ఆలోచిస్తే ఎలాంటి ఆలోచనలు రావు విహారీ గారు, నెమ్మదిగా సున్నితంగా ఆలోచిస్తే తప్పకుండా మంచి థాట్స్ వస్తాయి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఈరోజు న్యూ బిజినెస్లో నేను స్టార్టప్ అవుతున్నానంటే దానికి కారణం నువ్వే లక్ష్మి, నువ్వు చేసిన మేలు ఎప్పటికీ మర్చిపోను అని విహారీ లక్ష్మికి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటే అప్పుడు సహస్ర కోపంగా స్టేజ్ మీదకు వచ్చి, ఒసే లక్ష్మి, నా బావ పక్కన భార్యగా కూర్చుంటావా? చిచ్చి, కొంచెం కూడా సిగ్గులేదు, నా బావ మొహంలోకి చూసి ముసిముసి నవ్వులు నవ్వుతావా అని చెప్పి అంటూ ఉంటుంది. సహస్ర, ఇది జస్ట్ ప్రజెంటేషన్ మాత్రమే అని విహారీ అంటూ ఉంటాడు. ప్రజెంటేషన్ అయినా సరే నీ పక్కన నేను తప్ప మరో వ్యక్తి ఉండటానికి వీల్లేదు బావా అని సహస్ర చెప్తూ ఉంటుంది.
ఏంటి సహస్ర, లక్ష్మి వల్ల మనం న్యూ బిజినెస్లోకి వెళ్ళబోతున్నాము, నువ్వు అందుకు సంతోషపడాలి కానీ అలా ఇరిటేట్ అయితే ఎలా చెప్పు అని విహారి అంటూ ఉంటాడు. ఈ లక్ష్మి వల్ల ఎలాంటి బిజినెస్ రాకపోయినా పర్వాలేదు బావా, అందుకు నేను బాధపడను అని సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్ర, this is my goal అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. నువ్వు నన్ను కన్విన్స్ చేయాలని చూడకు బావా. లక్ష్మి, అసలు నిన్ను వదిలిపెట్టనే, నువ్వు చేసిన దానికి నిన్ను చంపేయాలన్నంత కోపం వస్తుంది, నిన్ను వదిలిపెట్టను అని సహస్ర లక్ష్మి చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. సహస్ర, ఇది ఆఫీస్, ఇల్లు కాదు. లక్ష్మి నీ పని మనిషి కాదు, ఇక్కడ ఎంప్లాయ్ అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇది ఇక్కడ ఎంప్లాయ్ అయినా ఇంట్లో మన పని మనిషే కదా బావా అని సహస్ర అంటూ ఉంటుంది. సహస్ర, సైలెంట్గా రా వెళ్దాం అని అంబిక సహస్రని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సహస్ర, అంబిక ఇద్దరు కూడా పక్కకు వెళ్తారు. లక్ష్మిని లోపల పెట్టి లాక్ చేశా అన్నావు, లక్ష్మి ఎలా వచ్చింది పిన్ని? అసలు ఇదంతా చూస్తుంటే చచ్చిపోవాలనిపిస్తుంది అని సహస్ర ఏడుస్తూ ఉంటుంది. సహస్ర, ఆ లక్ష్మి ఇప్పుడు సంతోషంగా ఉన్నా ఇంటికి వెళ్ళాక దానికి ఉంటుందిలే, నువ్వేం బాధపడకు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఏమైంది పిన్ని అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. విహారి, లక్ష్మి ఫోటోలను పద్మాక్షి అక్కకు పంపించాను, పద్మాక్షి అక్క కోపం నీకు తెలిసిందే కదా అని అంబిక అంటూ ఉంటుంది. ఈరోజు అమ్మ దాన్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుంది పిన్ని అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. అందుకే నువ్వు కంట్రోల్గా ఉండమని చెప్పేది, విహారీ దగ్గర నువ్వు బ్యాడ్ అయిపోతావు సహస్ర అని అంబిక చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పింది కూడా కరెక్టే పిన్ని అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఆ లక్ష్మి మామూలుది కాదు, దాన్ని బాత్రూంలో పెట్టి లాక్ చేసినా కూడా తిరిగి వచ్చింది. మోడల్స్ లేకపోయేసరికి బావా అదే మోడల్ లాగా తయారైపోయారు. అమ్మో, దాన్ని ఇంకా ఇంట్లో ఉండనివ్వకూడదు పిన్ని అని సహస్ర అంటూ ఉంటుంది. ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత పద్మాక్షి అక్క అదే చేస్తుందిలే సహస్ర, దాన్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుంది, మనం ఏం భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు విహారి లక్ష్మి బాధపడుతూ ఉంటే లక్ష్మి సహస్ర చేసిన పనికి సారీ అని చెప్పి చెప్తూ ఉంటాడు. మీరు నాకు సారీ చెప్పడం ఏంటి విహారీ బాబు అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక విహారీ, my dear staff అందరికీ కూడా డిన్నర్ ఏర్పాటు చేశాను, డిన్నర్ చేసి వెళ్ళండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. Thank you sir, congratulations sir అని చెప్పి విహారికి స్టాఫ్ అంతా కూడా కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటారు. లక్ష్మికి కూడా కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటారు. లక్ష్మి, ఈరోజు నువ్వు ఉండటం వల్లే నా పరువు, నా గౌరవం అనేది సొసైటీలో ఇంకా మిగిలాయి, లేకపోతే విహారీ కన్స్ట్రక్షన్స్ చేతకాని వాడిలా నుంచుండిపోయేది అని విహారీ చెప్తూ ఉంటాడు. అయ్యో విహారీ గారు, అలా మాట్లాడకండి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. విహారీ ఫోన్ చూసుకొని అమ్మ ఫోన్ చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. లిఫ్ట్ చేయండి విహారీ గారు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక విహారీ లిఫ్ట్ చేసి ఏంటమ్మా ఇలా ఫోన్ చేశావు అని అడుగుతూ ఉంటాడు. విహారీ, అక్కడ ప్రజెంటేషన్ పూర్తయిపోయిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ గుడ్ న్యూస్, ప్రజెంటేషన్ పూర్తయింది.
ఫారినర్స్ మనతో కొలాబరేట్ అవుతా అన్నారు అని విహారీ చెప్తూ ఉంటాడు. మంచిది నాన్న, కానీ నువ్వు లక్ష్మి అర్జెంటుగా ఇంటికి రండి అని యమున చెప్తూ ఉంటుంది. ఎందుకమ్మా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. అర్జెంటుగా రండి నాన్న అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. లక్ష్మి అర్జెంటుగా అమ్మ ఇంటికి రమ్మంటుంది, వెళ్దాం పదా అని చెప్పి విహారీ అంటాడు. విహారీ గారు కాస్ట్యూమ్స్ మార్చుకొని వెళ్దాం అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. వద్దు కనకం, అర్జెంటుగా అమ్మ రమ్మంటుంది కదా వెళ్దాం అని విహారీ చెప్తూ ఉంటాడు. సరే విహారీ గారు అని చెప్పి లక్ష్మి చెప్తుంది. ఇక విహారీ లక్ష్మి ఇద్దరూ కూడా పెళ్లి బట్టల్లో ఇంటికి వెళ్తూ ఉంటారు. లక్ష్మి, నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది లక్ష్మి, ఈరోజు నువ్వు చేసిన పని వల్లే అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. విహారీ గారు ఎన్నిసార్లు నాకు thanks చెప్తారు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఎన్నిసార్లు చెప్పినా తక్కువే లక్ష్మి, ఇంత పెద్ద బిజినెస్లో మనం డెవలప్ అవ్వడం అంటే మామూలు విషయం కాదు అని విహారీ అంటూ ఉంటాడు. మీరు కోరుకున్నది జరగాలి విహారీ గారు, అదే నేను కూడా కోరుకుంటున్నాను, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎప్పుడు ఎదుటివారి సంతోషమే కానీ నీ సంతోషం గురించి ఆలోచించవా లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటాడు. నా సంతోషం మీ సంతోషంలోనే ఉంది విహారీ గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. Thanks Lakshmi అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక విహారీ లక్ష్మి ఇద్దరు కూడా పెళ్లి బట్టల్లో ఇంటికి వెళ్తారు. పండు విహారీని లక్ష్మిని చూసి యమునమ్మ విహారీ బాబు లక్ష్మమ్మ వచ్చారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక యమున పరిగెత్తుకుంటూ బయటికి వస్తుంది. ఏంటమ్మా ఫోన్ చేసి అర్జెంటుగా రమ్మన్నావు అని విహారీ అడుగుతూ ఉంటాడు. నాన్న విహారీ, ఈ బట్టలేంటి, ఈ గెటప్ ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ సమయానికి మోడల్స్ రాలేదు, ఫారినర్స్ ప్రజెంటేషన్ ఇవ్వలేదని వెళ్ళిపోతుంటే సడన్గా లక్ష్మికి ఇలాంటి థాట్ వచ్చింది. మేమిద్దరమే మోడల్స్ లాగా రెడీ అయ్యి ఇలాంటి కాస్ట్యూమ్స్ వేసుకున్నాము, అందువల్లే మనకి ఈ న్యూ బిజినెస్లో స్టార్టప్ వచ్చిందమ్మా అని విహారీ చెప్తూ ఉంటాడు. అవునా నానా, లక్ష్మి నీ పక్కన ఉంటే నీకు మంచి జరుగుతుందని చెప్పాను కదా నానా అని యమున అంటూ ఉంటుంది. కానీ నానా అని యమున అంటూ ఉంటే ఏంటమ్మా ఏమైంది అని విహారీ అడుగుతూ ఉంటాడు. మీ ఇద్దరిని ఈ బట్టల్లో చూసి పద్మాక్షి అత్త చాలా కోపంతో రగిలిపోతుంది అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. పద్మాక్షి అత్తకు వివరంగా నేను చెప్తానులేమ్మా అని విహారీ అంటూ ఉంటాడు. యమునమ్మ, లక్ష్మమ్మ విహారీ బాబు పెళ్లి బట్టల్లో దిష్టి తగిలేలా ఉన్నారు, దిష్టి తీస్తారా అని చెప్పి పండు అడుగుతూ ఉంటాడు. సరే పండు, వెళ్ళి ఎర్రనీళ్ళు తీసుకురా అని యమున చెప్తూ ఉంటుంది. ఇక పండు వెళ్ళి ఎర్రనీళ్ళు తీసుకొచ్చి యమునకి ఇస్తాడు. యమున విహారికి లక్ష్మికి పెళ్లి బట్టల్లో దిష్టి తీస్తూ ఉంటే అప్పుడే పద్మాక్షి వచ్చి దిష్టి తీస్తున్న ప్లేట్ని విసిరి కొడుతుంది. వదినా అని యమున అంటూ ఉంటే కాస్తైనా సిగ్గుందా నీకు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు అని విహారీ అడుగుతూ ఉంటాడు. నా కూతురు నువ్వు ఇలా రెడీ అయ్యి వస్తే దిష్టి తీయాల్సింది పని మనిషి లక్ష్మితో కలిసి నీకు దిష్టి తీస్తుందా అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. లక్ష్మిని పని మనిషి పని మనిషి అంటున్నారే, ఈ పని మనిషి వల్లే ఈరోజు ఈ విహారికి ఇంత గుర్తింపు వచ్చింది. ఫారినర్స్ నాతో బిజినెస్ చేయడానికి ఒప్పుకున్నారు, నాతో కొలబరేట్ అవుతా అన్నారు.
అని విహారీ చెప్తూ ఉంటాడు. ఏంటి విహారీ నువ్వు మాట్లాడేది అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అత్త, నువ్వు లక్ష్మిని అపార్థం చేసుకున్నావు. లక్ష్మి మోడల్స్ రాలేదని చెప్పి సమయానికి ప్రజెంటేషన్ ఇవ్వటం కోసం ఇలా రెడీ చేసింది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఏది ఏమైనా సరే విహారీ, ఆ లక్ష్మి పక్కన నువ్వు ఇలా రెడీ అయ్యి నుంచోవడం నాకు ఇష్టం లేదు. వస్తే లక్ష్మి, అంతగా కావాలంటే నా కూతుర్ని పెళ్లి కూతుర్లా రెడీ చేసి విహారీ పక్కన నుంచో పెట్టొచ్చు కదవే, నువ్వే నా అల్లుడు పక్కన ఎందుకు నుంచున్నావు అని పద్మాక్షి లక్ష్మి చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. నీలాంటి వాళ్ళు ఇంట్లో ఉండటానికి వీల్లేదే, అసలు నువ్వు మా కొంపకి ఎసరు పెట్టేలానే ఉన్నావు, మర్యాదగా ఇంట్లో నుంచి బయటికి నడువు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అప్పుడే అంబిక, సహస్ర ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. పద్మాక్షి లక్ష్మిని ఇంట్లో నుంచి బయటకు నడువు అనటం చూస్తూ ఉంటారు. అత్తయ్య, లక్ష్మిని ఎందుకు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళమంటున్నారు? లక్ష్మి నాకు ఎంతో సహాయం చేసిందని చెప్తున్నాను కదా అని విహారీ అంటూ ఉంటాడు. సహాయం చేస్తే ఎంతో కొంత డబ్బిచ్చి పంపించు, అంతేకాని ఈ లక్ష్మి ఇంట్లో ఉంటే మేము ఈ ఇంట్లో ఉండం విహారీ అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అత్త అలా మాట్లాడొద్దు అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు నిన్ను డైరెక్ట్గా అడుగుతున్నాను విహారీ, లక్ష్మి కావాలా మేము కావాలా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి విహారీ ఆలోచిస్తున్నావు? ఈ పని మనిషి లక్ష్మి కావాలా మేము కావాలా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ప్లీజ్ అత్త, పరిస్థితిని అర్థం చేసుకోండి అని విహారీ అంటూ ఉంటాడు. నువ్వే మమ్మల్ని అర్థం చేసుకో, ఎన్నోసార్లు ఈ లక్ష్మిని ఇంట్లో నుంచి బయటికి పంపిస్తా అంటే అడ్డుపడ్డావు. ఈ లక్ష్మికి నీకు ఏంటి సంబంధం విహారీ? లక్ష్మిని ఇంట్లో నుంచి బయటకు పంపించడానికి ఎందుకు ఒప్పుకోవట్లేదు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇక విహారీ లక్ష్మిని ఇంట్లో నుంచి బయటకు పంపిస్తే పాపం లక్ష్మి ఎక్కడికి వెళ్తుంది? లక్ష్మి గురించి అందరికీ చెప్పేయాలి అని మనసులో అనుకొని లక్ష్మి నా భార్య అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఆ మాట విని పద్మాక్షి, సహస్ర షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.